కూటమి ధర్మాన్ని పాటించడం లేదని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ BJP convener KR Murahari Reddy comments చేశారు.
bjp tdp janasena కూటమి ధర్మాన్ని పాటించడం లేదని, చంద్రబాబు పర్యటనలో tdp అభ్యర్థి జయనాగేశ్వర్ రెడ్డి నుండి పిలుపు లేదని, janasena bjp కార్యకర్తలను తమ ప్రమేయం లేకుండా రావాలని పిలుపునిచ్చారని, ఇక bjp పార్టీ ఫ్రెండ్లీ కాంటెస్ట్ చేయడానికి ప్రజల్లో ఉన్నానని, ప్రజాదరణ తనకు ఉందని, అందుకు తాను సిద్ధమని, అలాగే స్థానిక సమస్యలపై నిత్యం పోరాటం చేస్తామన్నారు.
5వ తారీఖు మార్నింగ్ 7 గంటలకి నాకు ఫోన్ చేసినారు. నేను చేస్తే నేను మాట్లాడినాను. ఉమ్మడి అభ్యర్థిగా మీకు వచ్చిందన్న, నాకు మీరు సహకరించాలి. సహకరిస్తాం, నేను ఊర్లో లేను, వచ్చిన తర్వాత మాట్లాడతాం, మా కార్యకర్తలతో కానీ అందరితో మాట్లాడదామని చెప్పినాను. తర్వాత మళ్ళీ ఎప్పుడు కలవలేదు, వాళ్ళు ఫోన్ చేయలేదు, మాట్లాడలేదు ఎవరు. చంద్రబాబు నాయుడు గారు మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో పర్యటనలో భాగంగా వచ్చినప్పుడు మాకు ఎటువంటి పిలుపు లేదు, నాము రాలేదని చెప్పినారు. ఉమ్మడి ధర్మం ఎవరు పాటిస్తున్నారు అనేది వారి విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను. ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నప్పుడు అవకాశం ఆయనకు వచ్చినప్పుడు ఆయన అందరినీ కలుపుకొని పార్టీ బలోపేతానికి మనం ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిని మనం గెలిపించుకోవాలంటే అందరితో కలిసి పోవాల్సింది. అది మా వినియోగం చేసుకోవాలి, అంతేగాని మన మీద కలుపుకోపోలేదని చెప్పి మా మీద చెప్తే మేమేం చేయగలం దాంట్లో? మీరు కాల్ డేటా అంటారు, కాల్ డేటాలో నాకు చేసిన డేట్గా నేను చూపిస్తాను. దీంట్లో నేను క్లారిటీ ఉంటుంది, నేనేం అబద్ధం చెప్పలేదు, చేయలేదని చెప్పలేను. నేను నాకు అడిగిన వాళ్ళని కానీ చేసినాడా నీకు అన్నప్పుడు కానీ లేదు నాకు చేసినాడు జయనాథ్ రెడ్డి చెప్పినా నేను. కానీ మేము వాళ్ళ కార్యకర్తల మాదిరిగా మనం ఆడ ఎంట వచ్చి తిరిగి మేము చేస్తే మేమేం చేయగలమని. వాళ్ళు ఏం చేస్తున్నారు, నన్ను మాట్లాడిన తర్వాత ఇప్పుడు 3 ఫ్లోర్లు స్లాబ్ వేసి ఇప్పుడు 100 పడకల హాస్పిటల్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. సో చెరువు విషయము మాట్లాడినాం, మీకే తెలుసు ఈరోజు తాగే నీళ్ళు ఎమ్మిగనూరులో ఎట్లా పరిస్థితి ఉందని. ఇప్పుడు ఏమంటే కెనాల్ ఇప్పుడు మనకు నీళ్లు మన వాటా ఇప్పుడు కెనాల్కి వస్తూ ఉన్నాయి, సరిపోతాయి. వర్షం ఇంకా రావాలంటే ఇంకా 3 నెలలు టైం ఉంది. అందులో ఎమ్మిగనూరులో ఇప్పుడు సమస్య నీళ్ళ ఎద్దడి ఉంది. ముందు నుంచి మేము తెలియజేస్తున్నాం ప్రతి విషయాన్ని.